గుంటూరులో ఈ నెల ఆరు నుండి పది వరకు భారత రంగ మహోత్సవం అంతర్జాతీయ నాటక ఉత్సవం నిర్వహిస్తున్నట్లు వేదిక అధ్యక్షుడు ఎం సురేష్ బాబు వెల్లడించారు. National Schools of Drama and వేదిక ఈ వేడుకలను నిర్వహిస్తుందని చెప్పారు. అరండల్పేటలోని కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను పారిశుద్ధ్య సిబ్బందితో వేదిక సభ్యులు మంగళవారం ఆవిష్కరించారు. వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ప్రతిరోజు మధ్యాహ్నం మూడు నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు నాటక ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. దేశంలో వివిధ రాష్ట్రాలకు చెందిన పెద్ద ఎత్తున కళాకారులు పాల్గొంటారని అన్నారు. ప్రజలు తరలివచ్చి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఫోన్ ఎక్కడ ఉంది? లైవ్ ఉంటుంది, అవసరం లేదు. వెనక్కి రెండు కుర్చీలు కూర్చోబెడదాము. మరియు వేదిక తెలుగు రాష్ట్రాల సమైక్య సంఘం కళా పరిషత్తులు ఈ రెండు కలయికగా గుంటూరులో వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఫిబ్రవరి ఆరవ తేదీ నుంచి పదవ తేదీ వరకు భారతీయ రంగ మహోత్సవంలో భాగంగా అంతర్జాతీయ నాటకోత్సవాల నిర్వహణ జరుగుతుంది. ఈ కార్యక్రమం సౌత్ భారత్లో మొట్టమొదటిసారిగా ఇప్పుడు జరుగుతూ ఉంది. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి భారతీయ రంగ మహోత్సవం జరుగుతూ ఉంటే సౌత్లో దురదృష్టవశాత్తు ఏర్పాటు చేసుకోలేకపోయాం. కానీ ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. దానికి ఆ వేదిక ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది. ఈ నాటకోత్సవాల్లో యూరోప్ నుంచి, రష్యా నుంచి, పోలాండ్ నుంచి నాటకాలతో పాటు నేషనల్ డ్రామాస్ మణిపాల్, కర్ణాటక, ఇతరత్ర స్టేట్ల నుంచి కూడా వస్తున్నాయి. మొత్తం ఐదు రోజుల పాటు ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నాం. ప్రతిరోజు మూడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతూ ఉంటాయి. మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు బాలోత్సవాల రూపేణా తెలుగు సాంస్కృతిక విభాగాలకు సంబంధించి కోలాటాలు, అలాగే చెక్క భజనలు, అలాగే నృత్యాలు, ఫోక్ సాంగ్స్, ఈ విధంగా ఒక ఉత్సవంలాగా నడుస్తూ ఉంటుంది. ఆరు గంటలకు సభా కార్యక్రమం, ఏడు గంటలకు విదేశీయుల నాటిక ఉంటుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని నాటకరంగ ప్రముఖులు, అదేవిధంగా రాజకీయ పెద్దలు, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో డెబ్భై కళా పరిషత్తులు, కళా పోషకులు ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. దాంతోపాటుగా స్టేట్లోనే రెండు రాష్ట్రాలకు సంబంధించి అన్ని నాటక సమాజాలు అందరూ కూడా ఒక పండుగ వాతావరణం లాగా ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకోబోతున్నాం. దాదాపుగా తెలుగు రాష్ట్రాల నుంచి ఐదు వందల మంది పైగా ప్రతినిధులకు ఈ ఉత్సవాలకు హాజరవుతున్నారు. అదేవిధంగా ఇతర దేశాల నుంచి, అదేవిధంగా భారతదేశంలో అనేక రాష్ట్రాల నుంచి వందలాది మంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకోబోతున్నారు. ప్రధానంగా మా వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే అణగారిన కళారంగాన్ని వెలుగు తీయడం కోసం, అదేవిధంగా కొత్త దర్శకుల్ని, కొత్త రచయితల్ని అలా ప్రోత్సహిస్తూ వేదిక ముందడుగు వేస్తుంది. ముఖ్యంగా దీనిలో ఏంటంటే నూతన నూతన నటులు తయారు చేయటం, స్కూల్స్లో స్కూల్స్ విభాగాల్లో కూడా వేదిక ప్రవేశించి వాళ్ళకి కళారూపాలు నేర్పటం, నాటకోత్సవాలు వివిధ భాగాల్లో కూడా పాల్పంచిన విధంగా చేస్తూ వాళ్ళ కోసం ప్రత్యేకంగా.